ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ 5 పథకాలను అయితే ఈ యొక్క ఆగస్టు నెల నుంచి అయితే తీసుకురాబోతుందండి. ఈ 5 పథకాల ద్వారా రాష్ట్రంలో వీరి ఖాతాలో అయితే డబ్బులు పడబోతున్నాయి. ఈ పథకాల ద్వారా వీరికి అయితే బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఇళ్ల స్థలాలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఏ విధంగా అప్లై చేసుకుంటే మీకు ఇళ్ల స్థలం వస్తుంది అని చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూసారో తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపించుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేస్తూ ఉండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేసేందుకైతే ఇక్కడ ముందడుగైతే వేసిందండి. కాబట్టి సూపర్ 6ని కంప్లీట్ చేయాలని చెప్పేసి సూపర్ 6లోనే భాగంగా ప్రధానంగా Aada Bidda Nidhi పథకం అయితే ఒకటైతే ఉందండి. ఈ యొక్క Aada Bidda Nidhi పథకాన్ని అయితే తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో వర్క్స్ అయితే చేయిస్తుందండి. ఇక్కడ ఈ Aada Bidda Nidhi పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి మహిళలు ఎంతమంది ఉన్నారు ఏంటని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో సర్వే అయితే జరుగుతుందండి. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో మహిళలు వీరందరూ కూడా ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. గతంలో చూస్తే కనుక వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పొందారు అందరూ కూడా. సో అదే మాదిరి యొక్క Aada Bidda Nidhi పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. సంవత్సరానికి 18,000 అయితే ఈ యొక్క పథకం ద్వారా అయితే పొందొచ్చండి. ఒక్కరు ఎలిజిబిలిటీ ఉన్న మహిళ అయితే ఈ డబ్బులను అయితే 18,000 అయితే పొందొచ్చు. ఈ డబ్బులను ఏ విధంగా వేస్తారంటే 12 నెలలకు కూడా 1500 చొప్పున అయితే వారి ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక రాష్ట్రంలో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళకి ఈ యొక్క Aada Bidda Nidhi పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కంపల్సరీ ఈ పథకం డబ్బులు పొందాలంటే వారికి వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలండి. వైట్ రేషన్ కార్డు ఆ కుటుంబానికి సంబంధించి ఉంటే కనుక Aada Bidda Nidhi పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే ఇక్కడ సూచించిందండి. ఇక్కడ వైట్ రేషన్ కార్డు లేదో ఎవరికి లేదో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా వరకు అయితే డబ్బులు అయితే రావండి. ఇంకా మళ్ళీ లాస్ట్ మినిట్లో ఏదైనా ప్రభుత్వం కనుక చొరవ తీసుకుని వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా సర్టిఫికేట్ ఏమైనా కావాలంటే కనుక అఫిడవిట్ కావాలి, ఏదైనా ఇంకేదైనా కావాలంటే కనుక అప్పుడు అలా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా వైట్ రేషన్ కార్డు ఒక కుటుంబానికి సంబంధించి ఒక మహిళకి అయితే పనిచేస్తుందండి. ఆ కుటుంబంలో తల్లి ఉంటే తల్లి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక కూతురు ఉంటే కూతురు అప్లై చేసుకోవచ్చు. కంపల్సరీ 18 సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలండి. ఇంకా అదేవిధంగా 59 సంవత్సరాల ఏజ్ అనేది మించకూడదు. ఈ రకంగా ఉంటే కనుక Aada Bidda Nidhi పథకం డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక కంపల్సరీ వారికి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఖచ్చితంగా caste, income, date of birth certificates అయితే రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే వారి దగ్గర అయితే ఉండాలండి. దీంతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక చదువుకున్నట్లయితే కనుక 10th class marks మేము పెట్టండి. ఇది మ్యాండేటరీ అయితే కాదండి. ఇక్కడ చదువు ఉండాలని చెప్పేసి ఎవరో చెప్పలేదండి. సో జస్ట్ ఏంటంటే ఇది చదువుకుంటే కనుక మ్యాండేటరీ ఏమైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. మ్యాండేటరీ అయితే కాదండి. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల కూడా వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి చదువుకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. ప్రతి మహిళకు కూడా డబ్బులు అయితే వస్తాయండి చదువు లేకపోయినా సరే. ఇక అదేవిధంగా ఫర్దర్గా చూసుకుంటే కనుక మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అనేది ప్రాపర్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండండి.
ఇక దీంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఫుల్ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా దాంట్లో full name, date of birth అన్ని పర్ఫెక్ట్గా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దాంట్లో ఫోన్ నెంబర్ కూడా పర్ఫెక్ట్గా యాడ్ అయితే చేయించుకుని అయితే ఉండండి. ఇక మినిమంగా ఏంటంటే ఇవైతే సరిపోతాయండి డాక్యుమెంట్స్. ప్రైమరీగా మీకు ఏంటి ఇవైతే సరిపోతాయి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారు కాబట్టి అక్కడ నుంచి మీరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని అటికలు కూడా మీరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే అప్లై చేసుకుంటే కనుక డబ్బులు మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ లిస్ట్లో మీ నేమ్ వస్తుందండి. బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వాలిడేషన్ అయితే చెక్ చేస్తారండి. మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూసేజ్ అయితే ఉండాలండి. ఇది యావరేజ్గా తీసుకుంటారు. 3 నెలలకు తీసుకోవచ్చు, 6 నెలలకు తీసుకోవచ్చు. కాబట్టి మీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. విలేజ్లో అయితే కనుక 2,50,000. ఇక అదేవిధంగా మీ యొక్క కుటుంబం ఆదాయం ఇన్కమ్ మొత్తం చెక్ చేస్తారండి. మీ ఇంట్లో ఎవరైతే జాబ్ చేస్తుంటారో వారి యొక్క సాలరీ అనేది మంత్లీ 12,000గా ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా ఇక్కడైతే ఏంటంటే ఈ యొక్క సంక్షేమ పథకాలు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి రూల్స్ ప్రకారం అయితే మీకు సంక్షేమ పథకం అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అవకాశం అయితే కల్పిస్తామని చెప్తున్నారు. అయితే వారికి సంబంధించి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్డేట్ అయితే ఇవ్వలేదండి. అప్డేట్ ఇచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అయితే త్వరలో వీరందరూ కూడా అవకాశం అయితే కల్పిస్తామని చెప్తున్నారు కాబట్టి ఆ తర్వాత అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ సంక్షేమ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ఫర్దర్గా చూస్తే కనుక ఈ యొక్క Aada Bidda Nidhi పథకం సంబంధించి ఫస్ట్ అయితే గ్రామ వార్డు సచివాలయాలతో అప్లికేషన్స్ తీసుకుంటారండి. దాని తర్వాత వెరిఫై చేసి 6 స్టెప్ వాలిడేషన్ అనేది చెక్ చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారందరి నేమ్స్ అన్ని కూడా ఒక ఎలిజిబిలిటీ లిస్టులో అయితే పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు గాను 90,000 అయితే ఈ యొక్క Aada Bidda Nidhi పథకం ద్వారా మహిళలు అయితే పొందొచ్చు. P4 పథకంలో ఎవరైతే ఎన్రోల్ అయి ఉన్నారో, P4 పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క Aada Bidda Nidhi పథకం వస్తుంది. అదేవిధంగా మిగతా వారు ఎవరైతే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ 3 లక్షల లోపు ఉంటుందో, బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క Aada Bidda Nidhi పథకం డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో Aada Bidda Nidhi పథకం తీసుకురాబోతుంది. ఇక దీని తర్వాత చూస్తే కనుక ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా డ్వాక్రా మహిళలకి అయితే 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా వీరికైతే డబ్బులు అయితే ఇస్తున్నారండి వీరికి. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఇప్పటికే డ్వాక్రా గ్రూప్లో ఉండి లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటారండి. గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది కలిసి 10 లక్షలు 20 లక్షలు లోన్ అయితే తీసుకుంటూ ఉంటారు. వీరికి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తూ ఉంటుందండి. అయితే ఈ 2025 సంవత్సరం సంబంధించి ఇంకా సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేయలేదు. అయితే త్వరలో ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు, సబ్సిడీ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా చూస్తే కనుక రీసెంట్గానే రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే లాంచ్ చేసిందండి. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు వారి పిల్లలు చదువుతూ ఉంటారు కదండి. వారు స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, విద్యా ఖర్చుల నిమిత్తం ఏంటంటే వీరికైతే డబ్బులు అయితే వీరికి 35 పైసల పైన లోన్ అయితే ఇస్తున్నారండి. అంటే 4% ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ అండి. వీరు ప్రధానంగా స్కూల్స్లో ఫీజులు కట్టుకోవడానికి, ఇక్కడ స్కూల్ కాలేజెస్లో వారికి అవసరమైనటువంటి మెటీరియల్ కొనుక్కోవడానికి, ఈ రకంగా వారు ఏదైనా ఫీజెస్ ఇలాంటివి ఏమన్నా ఇంకా చదువు నిమిత్తం తీసుకున్నటువంటి లోన్ మొత్తం యూసేజ్ చేసేలా ఇక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అయితే బయట వ్యక్తులకు ఇస్తున్నారంటే బయట వ్యక్తులకైతే ఇవ్వడం లేదండి. ఓన్లీ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం జరుగుతుందండి. కాబట్టి త్వరలో డ్వాక్రా మహిళలకైతే ఈ యొక్క 1,00,000 రూపాయలు అయితే పొందే అవకాశం అయితే ఉందండి. గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు కూడా తీసుకోవచ్చు. ఇక దీని తర్వాత చూస్తే కనుక రాష్ట్రంలో ఉచితంగా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయాలని చూస్తున్నారు. దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాలు అయితే అప్లికేషన్స్ తీసుకుంటున్నారండి. ఎవరైతే గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు పొందలేదో, ఎవరైతే గత ప్రభుత్వంలో ఇంటి లోన్లు పొందలేదో, సో వారి నేమ్స్ మీద ఎటువంటి అర్బన్ ప్రాపర్టీ హౌసెస్ కానీ స్థలాలు కానీ ఏమీ లేవు, అలాంటి క్లిస్టర్ క్లియర్గా ఉన్నటువంటి ఎవరైతే మహిళల పేరు మీద ఈ యొక్క ఇళ్ల స్థలాలు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని చూస్తుందండి. కాబట్టి ఇళ్ల స్థలం అనేది గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 23ని తీసుకొచ్చింది. దాంట్లో మార్గదర్శకాలు పొందుపరిచింది. దాంట్లో అనుగుణంగా ఎవరైతే వారి యొక్క 6 స్టెప్ వాల్యుయేషన్ కంప్లీషన్ చేసుకుంటారో, ప్రభుత్వాన్ని సాటిస్ఫై చేస్తారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇళ్ల స్థలాలు అయితే త్వరలో పంపిణీ చేయబోతుందండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు స్థలాలు అయితే సేకరిస్తున్నారండి. స్థలాలు చూస్తున్నారు. అర్బన్ ప్రాంతాల్లో కావచ్చు, రూరల్ ప్రాంతాల్లో కావచ్చు, స్థలాలు ఎక్కడున్నాయో చూస్తున్నారు. త్వరలో ఈ స్థలాలు సేకరించిన తర్వాత ఎంతమంది అప్లై చేసుకున్నారో వారిలో ఫిల్టర్ చేస్తారు. ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా ఈ యొక్క స్థలాలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. స్థలం ఇచ్చిన తర్వాత మీకు పర్టికులర్గా మీరు 2 సంవత్సరాలు దాంట్లో కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే 10 సంవత్సరాల వరకు ప్రభుత్వం దానిపైన పూర్తి బాధ్యతలు, హక్కు కలిగి ఉంటుంది. ఆ 10 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇచ్చినటువంటి పట్టా ఏదైతే ఉందో దాని మీద మీకు పూర్తి సర్వ హక్కులు వస్తాయండి. దాని తర్వాత మీరు గిఫ్ట్ డీడు లేదంటే కానీ సేల్ డీడు ఇలాంటివి ఏమైనా చేసుకోవడానికి అయితే ఉంటుందండి. అప్పుడు దాకా దాన్ని మీరు ఏమీ చేయలేరు. జస్ట్ మీరు అసైన్మెంట్ భూమి అంటే పట్టా భూమిని అలాగే ఉంచవలసి అయితే ఉంటుంది. అయితే అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీకు వైట్ రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. మీకు దీంతోపాటు ఆధార్ కార్డు, ఒక బ్యాంక్ అకౌంట్ ఉండవలసి అయితే ఉంటుంది. Caste, income, date of birth certificates అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు ఏంటని చెప్పేసి ఆ అడ్రస్ ప్రూఫ్స్ కూడా ఉండవలసి అయితే ఉంటుంది. మీ పేరు మీద ఏమన్నా ఉన్నాయా నేమ్ అంటే మీ పేరు మీద ఏమైనా కరెంట్ మీటర్లు ఉన్నాయా, మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటని చెప్పేసి ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందండి. బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క ఇళ్ల స్థలం అయితే ఇస్తారండి. మహిళల పేరు మీద మాత్రమే ఇస్తారండి, పురుషుల పేరు మీద అయితే ఇవ్వము అని చెప్తున్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇస్తారండి. ఆ సిచ్యువేషన్ తప్పితే మిగతా సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఏంటంటే మహిళల పేరు మీద మాత్రమే ఈ యొక్క ఇంటి స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తామని చెప్తుంది. అయితే ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. ఎవరన్నా కనుక ఇళ్ల స్థలాలకి అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రజెంట్ ఈ సంక్షేమ పథకాలు అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా తీసుకొస్తుంది. ఈ సంక్షేమ పథకాల ద్వారా మీరైతే డబ్బులు అయితే పొందొచ్చు. అదేవిధంగా ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఈ యొక్క ఆగస్టు నెల నుంచి కూడా అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుని అయితే ఉందని. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొస్తుందండి. ఇక ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.